Praise lord. అందరికీ క్రీస్తు నామమున మరొక నూతన దినమున వందనములు తెలియజేయుచున్నాను. అందరూ బాగున్నారా? అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మార్చి నెల పదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మనకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఆరో వచనంలోను ఇలా రాయబడినది: దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. అవును, దేవుడు ప్రతి విషయంలో మనల్ని హెచ్చిస్తూ ఉంటారు. ప్రతి మన పనిలో, ప్రతి ఒక్క సమయంలో మనం చేచున్న మన జీవితకాలపు యొక్క పనిలో, ఉద్యోగాలలో మనల్ని హెచ్చిస్తూ ఉంటారు. అనేక మందికి ప్రమోషన్ ద్వారా అనేక మందికి మంచి యొక్క ఉన్నత స్థాయికి తీసుకువెళ్తూ ఉంటారు. అందుకే దేవత దేవుడు పరిశుద్ధ గ్రంథం ద్వారా ఈ వాక్యము మనకు తెలియజేస్తున్నారు. ఆయన మనల్ని హెచ్చిస్తూ ఉంటారని వాక్యము తెలియజేస్తుంది. ఆయన ఉన్నారని మనం గమనించి, ఆయన ఉన్నారు, ఆయన మన ప్రార్థనను ఆలకిస్తున్నారు, మన మనవి ఆలకిస్తున్నారని ఆయన సన్నిధిలో మనం వేడుకున్నట్లయితే ఆయన మనకై అన్ని ఈవులు ఇస్తూ ఉంటారు. ఆయన ఏమీ చేయలేని వాడు కాదు, మనలాంటి మనిషి కాదు. ఆయన దేవాతి దేవుడు. ఆయన మనం తెలుసుకుని ఆయన ఏమైనా చేయగలడు అని మనం ఆయనను నమ్మి మనము ప్రార్థన చేసినట్లయితే మనకి అనేక కార్యములను మన జీవితంలో తెలియ చేయగల దేవాతి దేవుడు ఆయన. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో ఈ రోజున నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినముకు మాకు ఆరోగ్యం ఇస్తూ మాకు మా జీవితాలను హెచ్చిస్తున్నందుకు, మాకు తోడుగా ఉన్నందుకు, మాకు ఉన్నత స్థాయిలు ఇస్తున్నందుకు మీకు వందనములు. ఎంతమంది అయితే బిడ్డలు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు, వివాహం చేసుకుంటున్నారు, వివాహం రోజును జరుపుకుంటున్నారు, వారికి మంచి దయా కిరీటమును, మీ కృపను మీ యొక్క వారి జీవితంలో నెరవేరేలాగా వారికి ఆశీర్వాదం ఇవ్వండి. ఎంతోమంది బిడ్డలు యొక్క నూతన గృహం కట్టుకుంటూ నూతన గృహంలోకి వెళుచున్నారు. ఆ యొక్క నూతన గృహంలో మీ యొక్క పరిశుద్ధాత్మను నింపి వారందరూ మారి మీ యొక్క మీరే ఉన్నారని తెలుసుకుని ఆ గృహంలో ప్రవేశించే ప్రతి ఒక్క బిడ్డ మిమ్మల్ని తెలుసుకుని మిమ్మల్ని ఆరాధించడానికి, మీ పని చేయడానికి వారికి అటువంటి జ్ఞానం ఇవ్వండి. సాతాను శక్తులు ఆ గృహం చుట్టూ రాకుండా కంచెని వేయండి. ప్రభా, ఎంతోమంది బిడ్డలు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారు. నేను ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి ఆ యొక్క ఆర్థిక ఇబ్బందులను తీర్చండి. అలాగే అప్పుల బాధలతో బాధపడుచున్నారు, అలాగే అనారోగ్యంతో బాధపడుచున్నారు. ఆ యొక్క అనారోగ్యమును యేసు నామమున తొలగించండి నాయన. వారికి సంపూర్ణ ఆరోగ్యమునివ్వండి. ప్రయాణాలకై సిద్ధపడుచున్న వారు, అలాగే ఈ లోకంలో ఉన్న దేశాలలో వారి వారి పనుల నిమిత్తము ప్రయాసపడిచి ఒంటరిగా వెళుచున్నారు. ఒంటరిగా ఉంటున్నప్పుడు వారికి తోడుగా నీడగా ఉంటున్న వారు మీరే. మాకు నీడగా, మాకు అండగా ఉంటున్న వారు కూడా మీరే తండ్రి. ప్రభా, మా యొక్క జీవితాలు మీ యొక్క నామములో వాడబడులాగున మేము అటువంటి జ్ఞానం గల బిడ్డలుగా మమ్మలను నడిపించండి. హాస్పిటల్లో పనిచేస్తున్న వారు, ఆ యొక్క హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు, డాక్టర్లను మీ యొక్క ఆధీనంలో ఉంచుకోండి. వారిని మేము దీవించండి దీవించండి. అలాగే స్కూల్లో పనిచేసిన టీచర్లు, స్టూడెంట్స్ వారందరూ మీ యొక్క నామమును తెలుసుకుని వారు కూడా మీ యొక్క నామములో జీవించడానికి సహాయం కలిగించండి. వారికి ఆరోగ్యం ఇవ్వండి. అలాగే గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తున్న వారు కానీ, అలాగే ప్రతి ఒక్క చోటను పనిచేస్తున్న చిన్న ఉద్యోగి కానించి పెద్ద ఉద్యోగి వరకు అందరినీ మీకు ఒక కృపలో నడిపిస్తారని, ఆశీర్వదిస్తారని, వారిని ఫలింప చేస్తారని నా యొక్క మనవి తండ్రి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసముతో ప్రయాణాలు చేయుచున్నారు, వారికి తోడుగా ఉండండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క ఆరోగ్యముతో నింపి మీ యొక్క రాజ్యమును తెలుసుకునే వరకు, మీ రాజ్యమునకు వచ్చే వరకు వారికి తోడుగా నీడగుంటారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది కీలు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్. Praise Lord. అందరికీ మరొకసారి వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దేవుని పరిచర్య మీరు చేయండి. ప్రతిరోజు మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో నన్ను, నా కుటుంబాన్ని, నా సంఘాన్ని, నా సంఘ కాపర్ని గారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే మీ సంఘాల కోసము, మీకోసము, మీ కుటుంబం కోసము ప్రతిరోజు ప్రార్థన చేయుచున్నాను. మీ యొక్క పనుల్లో మీ యజమానులతో సమాధానముగా ఉండండి. ఎటువంటి గొడవలు పడకుండా దేవునికి విధేయులైన బిడ్డలుగా జీవించండి. ఆమేన్.